రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మనం పత్తికొండ మార్కెట్లో మరి చూస్తున్నారు కదా, ప్రస్తుతం రెండు కూడా మంచి సైజులో ఉన్నటువంటి మరి కాడిని కొనుగోలు చేసిన రైతు సోదరులు, ప్రస్తుతం అమ్మిన వాళ్ళైతే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఎంత పెట్టి కొన్నారు, ఎక్కడి నుంచి వచ్చే వివరాలకు వెళ్ళే ముందు కొత్త వాళ్ళకంటే మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మరి ప్రస్తుతం మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నా మనకు. మీరు తీసుకున్న వాళ్ళన మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్దవడుగూరు
వాశీస్సులు, అనంతపూర్ జిల్లా. ప్రస్తుతం కాడిని కొన్నారా, అమ్మినారా మీరు? కొన్నారు. ఏనా పళ్ళు ఉన్నాయంటారా? పళ్ళునా? రెండు కలిపినాయి. ఎంత పెట్టి కొన్నారు ఇక్కడ? అక్షరాల 1,30,000 ఫ్రెండ్స్. మరి కాడికి పలికిన రేటు ఈ సీజన్లో కాను 1,30,000 కొనుగోలు చేశామని మనకు ఇక్కడ అందుబాటులో తెలియజేస్తున్నారు. ప్రస్తుతం మీరు సేద్యానికి తీసుకున్నారా, ఎవరన్నా ఇస్తారా? అట్లయితే లేదు కదా? రైట్. ప్రస్తుతం మరి ఫస్ట్ బేరం ఏం చెప్పిండ్రు అన్నవాళ్ళ మీకు? 1.60 చెప్పిండే, బేరం గురించి 1.30 కొన్నారు. మీరు రైతులేనా? మరి వారం అంతా అంతా చూసిరే, ఎట్లున్నాయి అంటారా రేట్లు కానీ ఎద్దులు కానీ?
రేట్లు అల్లాడిస్తారు.
అమ్మిన వాళ్ళు వాళ్ళేనా? తుమ్మలంబీడు వాసెస్లో మనకు అరుదుగా తెలిసిన విషయాలు. అవునవునవును.
తుమ్మలపీడి వాసేసి అల్లాడిస్తారు రేటు.
అన్ని తాళ్ళు తీసాను, అన్ని కొనకూడదు.
రైట్. ప్రస్తుత సీజన్లో కాను 1,30,000 పలికినటువంటి కాడి మనకు వీడియోలో అయితే అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఈ రేట్ కూడా మీకు ఏ విధంగా అనిపించిందో ప్రస్తుత సీజన్లో కామెంట్ ద్వారా తెలియచేయండి. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.